నమస్తే అండి అందరికీ. ముందుగా అందరికీ హనుమాన్ జయంతి శుభాకాంక్షలు. నేను మధుమిత. హనుమాన్ జయంతి సందర్భంగా మేము ఇంటి ముందు చిన్న ముగ్గు వేసి కలర్ అయితే వేస్తున్నాము. హాయ్ చెప్పు. ఇంట్లో అందరం కలిసి హనుమాన్ జయంతి సందర్భంగా గుడికైతే వచ్చేసాము. ఇక్కడ అన్నదానం ఉంటుంది. మేము వచ్చేసరికి చాలా పెద్ద లైన్ ఉంది. ఇక్కడ మా పాపను చూడండి, పూజ చేస్తుంది. మాతో పాటు మీరందరూ కూడా హనుమాన్ దర్శనం చేసుకోండి. దర్శనం అయిపోయాక మా హస్బెండ్, మా ఆడపడుచు, నేను అందరం కలిసి ఇక్కడ భోజనం అయితే చేసేసాము. ప్రసాదం అయితే తీసుకున్నాము. గుడి బయట చిన్న జాతరలాగైతే పెట్టేశారు. చిన్నపిల్లలకి రకరకాల బొమ్మలు అయితే ఉన్నాయి ఇక్కడ. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.